మీరు నిరసన కార్యక్రమాలు కూడా గాంధీ మార్గంలో చేస్తూ వస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి విషయాల్లో ఎంతవరకు సత్ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి ఈ నిరసన కార్యక్రమాలు కావచ్చు, లేదంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మీకుండే హక్కులను మీరు కాపాడుకోవడానికి ప్రతిపక్షంగా నియోజకవర్గ నాయకుడిగా ఎట్లాంటి భవిష్యత్తులో కార్యక్రమాలు చేయబోతున్నారు?
నేను గాంధీ గారి విధానాలు నమ్మిన వ్యక్తిని. ఏది జరిగినా కూడా, ఏ ఏ ఆందోళన చేపట్టినా కూడా గాంధీ పద్ధతుల్లోనే శాంతియుతంగా చేస్తాం తప్ప, ఒకవేళ వాళ్ళు ఏదో కవించినా కూడా మేము కవించబడం, మా శాంతి సామరస్యాలని కాపాడటానికి ప్రయత్నం చేస్తాం తప్ప MLA గారు కొట్టినట్టుగా మేము ఎవరిని కొట్టే పరిస్థితి రాదు, తిట్టే పరిస్థితి రాదు. ఎందుకంటే మేము ఏంటంటే ప్రజల యొక్క సమస్యని, వాళ్ళ యొక్క బాధని వాళ్ళు వ్యక్తం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళ భయోత్పాతంలో ఉన్నారు కనుక వాళ్ళ తరపున మాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఆ రకంగానే రైతులకు సంబంధించిన విషయాల మీద కానివ్వండి, ఇంక ఇతరత్ర విషయాల మీద కానీ మా పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి. అయితే మేము చెప్పేది, మేము అసత్యంగా ఏదైనా పోరాటం, అన్యాయంగా పోరాటం చేస్తే అది తప్పు అవుతుంది. కానీ మేము చేసిన ప్రతి పోరాటం కూడా పూర్తిగా ప్రజల యొక్క బాధలకు సంబంధించినవి. వాటన్నిటికి కూడా సాక్ష్యాలు లేకుండా మేము కార్యక్రమం చేయట్లేదు. మేము ఈ రోజున నాలుగు వేల ఎకరాల భూమి మేము పంట పండలేదు నాలుగు సంవత్సరాలు అంటే నాలుగు వేల ఎకరాల భూమిని తిరిగి చూపించి మేము పోరాటం చేస్తాం. ఈ రోజున ప్రతి గ్రామంలోనూ ఎక్కడైతే నీరు అందక పగుళ్ళు ఇచ్చే నేలలు ఉన్నాయో ఆ నేలలన్నీ కూడా మేము వెళ్ళి సందర్శించటం, అలాగే ప్రసార మాధ్యమాల్లో వచ్చి వాటిని ప్రసారం చేయటం, ఆ రకంగా సమస్యని పత్రికలు కానీ ప్రసార మాధ్యమాలు కానీ తీసుకొస్తున్నాయి. ఎందుకని మేము అసత్యమైన పోరాటాలు ఏం చేయట్లే, సత్యాన్ని నిరూపించడానికి మేము చేస్తున్న పోరాటం తప్ప వేరే కాదు. మేము చేసిన ప్రతి పోరాటానికి కూడా మేము మామూలుగా అయితే నేను ఎక్కువగా పోరాటాలు చేసే వ్యక్తిని కాదు, కానీ నిజంగా ఎవరైతే బాధితుడు ఉన్నాడో, నిజంగా ఎవరైతే బాధపడుతున్నాడో ఆ బాధపడుతున్న వ్యక్తికి న్యాయం చేకూర్చాలని చేస్తున్న పోరాటం తప్ప అన్యాయంగా మాత్రం ఒక్క పోరాటం చేయలేదు. అలాంటి అన్యాయంగా పోరాటం కానీ మేము చేస్తే రాజకీయాల్లో ఉండదగ్గ మనుషులం కూడా కాదన్న నమ్మకం ఉన్నవాడిని నేను. అంచేత మా మార్గం ఎప్పుడు కూడా గాంధీ మార్గంలో సాగిద్ది. గాంధీ పత్రులనే మేము సత్యాగ్రహం ద్వారానే మేము దానికి ఫలితం వస్తా రాదా అన్నది తర్వాత సంగతి, కానీ సమస్యని కనీసం ఎత్తి చూపాము అన్న తృప్తి అయినా ఉండాలి మాకు అన్నదే మా ఇది. ఇప్పుడు మేము చెప్పినంత మాత్రానే వాళ్ళు నీళ్ళు ఇస్తారని నాకైతే నమ్మకం అయితే లేదు, ఎందుకంటే కనీసం వాళ్ళు వచ్చి చూడని కూడా చూడట్లేదు కదా. అయితే ఆ విషయాన్ని మనం చెప్పాల్సిన బాధ్యత మాకుంది, ఆ బాధ్యతని మేము నిర్వర్తిస్తున్నాం.